హాయ్ ఫ్రెండ్స్, వాడి పడేసే సీసాలతో ఎంత ఉపయోగం ఉందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. హాయ్ అండి, welcome to Nagajyothi channel. మనందరి ఇంట్లో అయితే టమాటా కెచప్ సీసాలు అయితే ఉంటాయి కదా అండి. వాటిని నేనైతే ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మా ఇంట్లో అయిపోయిన హనీ డబ్బా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అంతేకాక కిసాన్ జామ్ తెలుసు కదా, ఆ డబ్బాను కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదైతే ఒక చిన్న వాటర్ బాటిల్ అండి. అందులో అది కూడా సీసాదే కాబట్టి అందులో నేనైతే ఓమా పోసేసాను. తర్వాత ఇప్పుడైతే నేను ఎందులో ఎందులో ఏమేస్తున్నానో చూడండి. చిన్న మూతలు ఉన్న వాటికి ఈజీగా బయటికి వచ్చే ఐటమ్స్ అయితే అందులో పోసాను. ఈ కెచప్ సీసాలో అయితే మెంతులు పోసానండి. ఇలా మూత దాన్ని బట్టి ఎందులో ఏవి పోయాలో అలా పోసాను. పెద్ద మూత వాటిలలో పెద్దగా, చిన్న వాటిలలో మెంతులు, నువ్వులు ఇలాంటివి పోసానండి. అదిగో చూడండి, ఇట్లా తీయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మెంతులు అయితే పోసాను. ఒక దాంట్లో ఆవాలు, ఒక దాంట్లో జీలకర్ర అలా అయితే పోసాను. నాకైతే ఇంట్లో ఉన్న వస్తువులు వేస్ట్ చేయడం ఇష్టం ఉండదండి. అందుకనే ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటాను. వాడి పడేసిన వస్తువులనైనా నేను ఏదో ఒక విధంగా యూజ్ చేసి తర్వాత పడేస్తానండి. ఈ విధంగా సాస్ సీసాలో అయితే నేనైతే ఒక దాంట్లో జీలకర్ర, ఒక దాంట్లో ఆవాలు, ఒక దాంట్లో మెంతులు, ఒక దాంట్లో నువ్వులు, ఒక దాంట్లో షాజీరా, ఇలా చిన్న చిన్నగా ఉండే వాటిని అన్నిటిని సాస్ డబ్బాలు అయితే పోసుకున్నానండి. ఇక పెద్ద వాటిలోనైతే ఇదైతే పీనట్ సీసా అండి. ఇందులోనైతే ఎండుమిర్చి వేసాను. ఇక ఇదైతే కిసాన్ జాము. ఇందులో ఒక దాంట్లోనేమో లవంగాలు, ఒక దాంట్లోనేమో బిర్యానీ ఆకు వేసాను, ఇంకొక దాంట్లోనేమో చెక్క వేసాను. ఇది హనీ బాటిల్లోనైతే ఒక దాంట్లో మిరియాలు, ఒక దాంట్లో ఇలాచీలు వేసాను. చూడండి, అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుని అందులో పోస్తే ఎంత బాగున్నాయో. నేనైతే దాదాపు మసాలా సామాన్ అన్నీ ఈ సీసాలో పోసుకొని పెట్టుకుంటానండి. వీటన్నిటిని ఒక దాంట్లో పెట్టుకోవడానికైతే ఒక బిర్యానీ డబ్బాతో ఇదైతే తయారు చేశాను. ఇదైతే ఎలా తయారు చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే మా బాబు ప్రాజెక్ట్ వర్క్ కోసం తయారు చేశాను. ఇందులో ఇప్పుడు ఈ బాటిల్స్ అన్నీ పెట్టబోతున్నాను. చూడండి ఎలా పెడతానో. ఇక ఇదైతే మొత్తం హోల్ గరం మసాలాకు సంబంధించిందండి. ఇక దీనిని నేను ముట్టుకోకుండా జాగ్రత్తగా పక్కన పెట్టుకుంటా. ఎందుకంటే అన్ని సీసాలు కదా, పిల్లలతో దూరంగా ఉండాలి కాబట్టి దూరం అయితే పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటాను. ఆల్మోస్ట్ అన్ని సీసాలకు సంబంధించినవి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం కూడా తీసేటప్పుడు. చూడండి ఎంత బాగుందో. మీరు ఈ విధంగా నాలాగే ఉపయోగించే అలవాటు మీకుందా? అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.